నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో టీడీపీ పార్టీ జాతీయ కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పింఛన్ల పంపిణీతో పాటు విద్యార్థుల చదువుల కోసం ఆడబిడ్డలకు సహాయం చేసే విధంగా, రైతులకు మేలు చేకూరే విధంగా ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయపడుతుందని, సూపర్ సిక్స్ హామీలను నెరవేరుస్తుందని తెలిపారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటవ తారీఖున పేదలకు ఓ పండుగలాగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఏదైతే ఈ రాష్ట్రంలో రైతులు మాటిచ్చారో అన్నదాత సుఖీభవ, అక్క చెల్లెళ్లకు ఆ బిడ్డలకు విద్యను అందించాలా, ప్రభుత్వ పాఠశాలలంటే పేద మధ్యతరగతి కుటుంబాలులో ఉన్నటువంటి ఆలోచనలో ఒక మార్పు తీసుకురావాలా, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి విద్యార్థులకి ఇచ్చిన మాట ప్రకారం నిధులు అందించాలనేటువంటి ఆలోచనతో ఆటో డ్రైవర్లకు కానీ ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అన్ని వర్గాలకి న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతో పథకాలు తీసుకొచ్చి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు లేక, పరిశ్రమలు లేక యువతలో ఒక నైరాశ్యం, నిరుత్సాహం, చదువుకొని ఏం చేయాలనేటువంటి నిస్పృహత ఉన్నటువంటి యువతకి పెట్టుబడుల ద్వారా, పరిశ్రమల ద్వారా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ను ఓ పారిశ్రామిక కేంద్రంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి యువనేత నారా లోకేష్ గారు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలకి, IT రంగానికి, ఆతిథ్యానికి ఏ జిల్లాలో ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో. కానీ ఈ నియోజకవర్గంలో రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న, నిధుల కొరతున్న, అనేక సమస్యలున్న శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఓ వినూత్నంగా గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ప్రతి చిన్న కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల సందర్భంగా మాటిచ్చారో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అక్కడ ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు ప్రతి ఒక్కటి వచ్చిన సంవత్సరం మూడు నెలల్లోనే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం చేత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత శభాష్ అనిపించుకున్నటువంటి ఎమ్మెల్యే సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మళ్ళీ ఏదో కొత్త కార్యక్రమం పెట్టినట్టున్నారు, చంద్రన్న విద్యుత్ వెలుగులని. చంద్రన్న విద్యుత్ వెలుగులు ఎందుకంటే అనేక సమస్యలు ఉంటాయి, నాయకులు వస్తుంటాం పోతుంటాం, అధికారులు పర్యటిస్తూనే ఉంటారు. విద్యుత్ స్తంభాలు అడ్డంగా ఉంటాయి, వైర్లు తెగిపోయి ఉంటాయి, లేకపోతే అక్కడ ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. ఆయనకు ఆయనే ఎమ్మెల్యేగా మొత్తం సమాచారం తెప్పించుకొని ఎక్కడ కూడా రూరల్ నియోజకవర్గంలో విద్యుత్ సమస్య అనేటువంటిది నెల్లూరు మున్సిపాలిటీలో గ్రామాల్లో లేకుండా చేయాలనే తలంపుతో రాష్ట్రంలోనే ఎవరు చేయనటువంటి విధంగా చంద్రన్న విద్యుత్ వెలుగుల కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యమంత్రి గారు గత నెల పదో తారీఖున ఇరవై రోజుల క్రితం జిల్లాకు వచ్చినప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నివేదికతో ఎందుకు మీరంతా ఇలా పనిచేయలేకపోతున్నారు, అందరికీ ఏ నిధులు ఇస్తున్నాం, అందరికీ రాష్ట్రంలో ఒకే సమస్యలు ఉన్నాయి, కానీ ఒక వినూత్న ఆలోచనతో ప్రజల సమస్యలను తలుపు తట్టి తెలుసుకోండి, మీ వంతు మీరు అధికారులతో కలిసి సమన్వయం చేసుకోండి, శ్రీధర్ రెడ్డి గారిని చూడండి, ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శ ఎమ్మెల్యేగా ఎలా పనిచేస్తున్నాడో. ఉన్న సమస్యని అందరికీ ఉంటాయి, ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు, కానీ ఆయనకున్నటువంటి పట్టుదల కార్యదీక్షతో ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేసి ప్రభుత్వానికి ఇమేజ్ పెంచేదానికి, ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి వారు చేస్తున్న పనుల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇన్ని కార్యక్రమాలు చేపట్టారు. అందరూ కూడా దీని గురించి ఆలోచించండి అని చెప్పి అందరికీ పెద్దలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అందుకే మరోవైపున వారి సోదరులు గిరిధర్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా ప్రజలకు చేరువవుతూ సోదరులు ఇద్దరు కూడా ఒకరికి ఇద్దరు పనిచేస్తున్నారు ఈ నియోజకవర్గంలో. శ్రీధర్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యలపై గిరిధర్ రెడ్డి గారు వారికి ఉన్నటువంటి టీం, కార్యాలయ కార్యదర్శులు కానీ, సిబ్బంది కానీ, యువనేతలు కానీ మొత్తం ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో పనిచేస్తున్న వారికి, వారికి సహకరిస్తున్న అధికారులకి, కార్యవర్గాన్ని అందరికి కూడా ప్రత్యేకంగా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈరోజు కాకుపల్లిలో ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి నాకు భాగస్వామ్యం చేసినందుకు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, గిరిధర్ రెడ్డి గారికి, పార్టీ నేతలందరికీ కూడా, అధికారులకి పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో, ఒక పెద్ద కొడుకులాగా ఈ రాష్ట్రాన్ని ఉన్న అందరిని కూడా ఆదుకుంటానని మాట ఇచ్చారు. దాని ప్రకారం ఈరోజు వృద్ధులకు గాని, వితంతువులకు గాని, డప్పు కళాకారులకు గాని ప్రతి ఒక్కరికి కూడా ఆ మాట ప్రకారం ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్లు ఇస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మునుపెన్నడూ లేని విధంగా ఏదో ఒక మాట చెప్పి దాన్ని సంవత్సరానికి ఇంత పెంచే విధంగా కాకుండా ఏవైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అవన్నీ కూడా తట్టుకొని ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్న ఘనత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఆరోగ్యం బాగలేకుండా మునుపెన్నడూ మనం చూడలే, సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెడితే పేద మధ్యతరగతి బలహీన వర్గ కుటుంబాలకి ప్రతి ఒక్కరికి కూడా ఇమ్మీడియట్ గా వచ్చే విధంగా, వీళ్ళని త్వరగా వచ్చే విధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో, తెలుగుదేశం బీజేపీ జనసేన ప్రభుత్వంలో అన్ని విధాల ఒక పక్కన అభివృద్ధి, రెండో పక్కన సంక్షేమం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఇస్తుందో అవన్నీ కూడా అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి కూడా అందిస్తూ, అదేవిధంగా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంత దూసుకుపోతుందో కూడా మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీరందరూ కూడా ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి పనులు ఇస్తున్న ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, యువనేత నారా లోకేష్ గారిని ప్రత్యేకంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మేము పిలిచిన వెంటనే వచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఎమ్మెల్సీ, ఈ జిల్లాలో తెలియని వారు ఉండరు. బీదా రవిచంద్రన్న తెలుగుదేశం పార్టీకి ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని కష్టాల్లో ఉన్నా ఆదుకుంటున్న వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు బీదా రవిచంద్ర గారు మా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి వచ్చి పెన్షన్లు అందించినందుకు వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.